Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము మంచి ఫలము చెట్టు దాని పండు వలన తెలియును. మత్తయి సువార్త 12వ అధ్యాయము 33వ వచనం. మనము ఏమై ఉన్నామో మరియు మనమెవరికి చెందిన వారమో గుర్తించబడుటకు యేసయ్య ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేశారు. ఒక పండు మంచిది అయితే దానిని అందించిన చెట్టు మంచిదని, అలాగునే చెడ్డ పండును అందించిన చెట్టు చెడ్డదని, అవి వాటి వాటి ఫలముల వలన అవి ఏమిటో మనము గుర్తించవచ్చునని చెప్పి ఉన్నారు. అలాగుననే మనము కూడా మన మాటలు, క్రియలు, జీవితము మూలముగా మనమెవరికి చెంది ఉన్న వారమో ఈ లోకము గుర్తిస్తుంది. ఈ లోకము మనలను చెప్పే మాటల వలన కాదు గాని మన క్రియలు చూపించే ప్రేమ స్పందనను బట్టి వారు క్రీస్తు యొక్క ఔన్నత్యమును ప్రేమను తెలుసుకొనున్నట్లుగా మనము ప్రభువు కొరకు మంచి ఫలములు ఫలించుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, ఈ లోకంలో మేము నీ ప్రేమను ఔన్నత్యమును కనుపర్చినట్లుగా మంచి ఫలములు ఫలించినట్లుగా సహాయము చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.